నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ ఆస్ట్రాలజర్, అమ్మవారి సేవకులు, దత్తా గణపతి ఉపాసకులు మురళీధర శర్మ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. మురళి గారు నమస్కారం అండి.
మహాదేవ శ్రీమాత్రే నమః.
మురళి గారు, దరిద్రం అనేది వెంటాడుతూనే ఉంటుంది. ఎంతో కొంత దరిద్ర దేవత అనుగ్రహం ఉంటూ ఉంటుంది.
అవును
ఆ దరిద్ర దేవత అనుగ్రహం ఎట్టి పరిస్థితుల్లో ఉండద్దు. అలక్ష్మి యొక్క ఆ అడుగు అనేది మన ఇంట్లో ఉండకూడదు, లేకపోతే అసలు అలక్ష్మి అనేది ఉండకూడదు అని అంటే డెఫినెట్ గా మనం కొన్ని కొన్ని విధి విధానాన్ని పాటించాల్సి ఉంటుంది.
అవును
లైఫ్ స్టైల్స్ మారిపోయాయి, రకరకాల ఇబ్బందులు ఫేస్ చేస్తూ ఉన్నారు. ఈ దరిద్రం రకరకాలుగా ఇబ్బంది పెడుతుంది. అది డబ్బులకి రూపానికి సంబంధించి అనుకోవచ్చు, రిలేషన్షిప్స్ లో కూడా డెఫినెట్ గా ఇది ఇంపాక్ట్ ని చూపిస్తుంది.
అవును బాగా
పెళ్ళి అవ్వట్లేదు, ఏదైనా బ్లాకేజెస్ ఉన్నాయి, డెఫినెట్ గా ఇంపాక్ట్ చూపిస్తుంది. వీటి నుంచి బయటపడాలి అంటే దరిద్రం నుంచి, అంటే లక్ష్మి అనుకోండి లేదంటే దరిద్రం అనుకోండి, వీటి నుంచి బయటపడాలంటే ఏంటి మార్గం?
తప్పకుండా అమ్మా. ముందుగా మీరు అనేటువంటి మాట ఏదైతే ఉందో ఇక్కడ అసలు దరిద్రం అనేటువంటి మాట ఏదైతే ఉందో,
అదే దరిద్రమా
ఎందుకు అంటే ఎందుకు అంటే అవును, అసలు ఎవరు ఎలాంటి కోరిక అనేటువంటిది లేదు అనేటువంటి వాడు ఎవడైతే ఉన్నాడో వాడు దరిద్రుడు కాదు వాస్తవానికి.
అన్నద్దా మాట?
అంటే ఈ యొక్క ప్రజెంట్ ఉండేటువంటి సిచ్యువేషన్లో ఎన్నో రకాలైనటువంటి కోరికలతోనే మానవుని యొక్క జీవితము ఉదయం లేచినప్పటి నుండి సాయంత్రం అయ్యేదాకా అదే పరిస్థితిలో ఉంది. కనుక ఎలాంటి కోరిక లేకుండా వాస్తవానికి ప్రశాంతమైనటువంటి జీవితాన్ని గడుపుతారో వారు మాత్రము దరిద్రులు కాదు అని నేను చెప్తాను. అయితే మీరు అన్నటువంటి విషయంలో అలక్ష్మి అమ్మవారికి సంబంధించి ఇంట్లో కొంత తరచూ కూడా భార్యాభర్తలు గొడవ పడడం కానీ, లేదా ప్రదోష కాలంలో సందర్భం లేకుండా నిద్రపోవడం కానీ ఇంట్లో మగవారు,
అంటే సూర్యాస్తమం టైంలో ఈవినింగ్స్
ఈ యొక్క ఈ యొక్క డబ్బు ఏదైతే ఉందో దాన్ని మనం పడుకునేటువంటి మంచం మీద పెట్టి లెక్క పెట్టడం కానీ, పెట్టడం కానీ, గోల్డ్ కానీ ఇవన్నీ పెట్టకూడదు, మంచం మీద పెట్టకూడదు.
పెట్టకూడదా? మంచం మీద ఎట్టి పరిస్థితుల్లో
ఇక మరొక విషయం ఏమిటి అంటే ఇంట్లో ఇడిచినటువంటి బట్టలు కానీ లేదా మన అంట్లు కావచ్చును, కొంత ఎప్పటికప్పుడు శుభ్రంగా చేసుకునేటువంటి ప్రయత్నం చేయాలి. ఆగ్నేయ మూల ఏదైతే ఉందో ఆగ్నేయ మూలలో ఉండేటువంటి కిచెను ఎంతో నీట్గా ఉండాలి. హండ్రెడ్ పర్సెంట్ కూడా కిచెన్ నీట్గా ఉంటేనే మనకు అద్భుతమైనటువంటి రిజల్ట్ ఉంటుంది. ఎవరి జాతకంలో అయితే కుజుడు నీచబడతాడో కేతువు కొంత ఇబ్బందికరంగా ఉంటుందో వారు ఈ యొక్క కిచెన్ ఎక్కువ శుభ్రంగా ఉంచలేరు. వీరికి ఏం జరుగుతుందంటే వీరింట్లో ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు హెవీగా ఉంటుంది ఖచ్చితంగా.
కిచెన్ నీట్గా ఉండాలి అయితే.
హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా కిచెన్ కానీ సింక్ కానీ ఆగ్నేయ మూల కానీ కుదిరితే శుక్రవారం శుక్రవారము ఆగ్నేయ మూలలో చిన్నగా ముగ్గు వేసి దీపాన్ని కూడా పెట్టచ్చు.
ఎలాంటి దీపం? ఉప్పు దీపం లాంటిది పెట్టుకోవచ్చా?
జనరల్గా దీపం నెయ్యితో మూడు వత్తులు వేసి రెండు మట్టి ప్రమిదలు పెట్టి దీపం చేయటం, చిన్నగా ముగ్గు వేసి ఎప్పుడు శుక్రవారం రోజు ఇంట్లో మనకు మన అంట్లు మొత్తము కూడా కడుక్కున్న తర్వాత గ్యాస్ కూడా తుడుచుకొని ఆ మూలన గ్యాస్ పక్కన మూలన ఎక్కువగా పోపు దినుసులు లైక్ అవన్నీ ఉంటాయి అక్కడ కొంచెం జరుపుకొని ఆ ఒక్కరోజు శుభ్రపరచుకొని చక్కగా అష్టదళ పద్మంగానే ఏదైనా ముగ్గు వేసి ఒక దీపం పెట్టండి అక్కడ. హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్తున్నా, విత్ ఇన్ ఒక ఫైవ్ వీక్స్లో అద్భుతమైనటువంటి రిజల్ట్ మీరు ఇంట్లో చూస్తారు. ఎంతో ప్రశాంతమైనటువంటి నిద్ర మీ పిల్లలకు పోతారు, మీ భార్యాభర్తలలో గొడవలు సద్దుమణుగుతాయి, అండ్ మనీ రిలేటెడ్ బ్లాకేజెస్ ఏమైనా ఉన్నా కూడా ఎంతో కొంత రిలీజ్ ఉంటుంది. అయితే ఇంకా ముఖ్యంగా ఏమిటి అంటే ఎవరైతే ఇంట్లో తరచూ గొడవలు పడడం కానీ కొంత ఈ యొక్క నాన్ వెజ్ ఇలాంటివి వస్తువులు ఎక్కువగా కూడా తినడం వల్ల కూడా ఏం జరుగుతుంది అంటే ఒక రాక్షసత్వానికి గురయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు వాస్తవానికి మనం అంతా కూడా సాత్వికులం. ఆవు నీళ్లను త్రాగుతుంది, కుక్క నీటిని పీలుస్తుంది, గతుకుతుంది నాలుకతో. మరి ఆవు నాన్ వెజ్ తినదు, కుక్క కానీ సింహం కానీ నాన్ వెజ్ తిన్ నాలుకతో గతుకుతుంది నీళ్ళు కానీ అవి మనకు మాంసము తింటవి అవి జనరల్గా. మరి మనము ఆవు లాంటి వారము, మనము కూడా వాటర్ను తాగుతాము, నాలుకతో గతకము. ఓకే, కనుక వాస్తవానికి మానవ జన్మ అనేటువంటిది ఆవు లాంటిది. మనం అందరము కూడా సాత్వికంగానే ఉండాలి. నాన్ వెజ్ తింటే ఏం జరుగుతుందంటే శరీరంలో కొన్ని ఇంబ్యాలెన్స్ అయిపోతుంది, కోపం కావచ్చును లేదా ఈర్ష అనేటువంటిది కొంత పెరుగుతుంది ఎక్కువగా, ఒక క్రోధానికి గురవుతాం.
యా యా
అందులో లేడీస్ తినడం వల్ల భర్త మీదకి ఇంకా ఎక్కువగా కూడా కోపము చూపించడం కానీ నువ్వెంత అనేటువంటి మాటలు ఇవన్నీ వస్తవి. కనుక ఇది ఒక్కటి గమనించుకోండి, ముఖ్య కారణము. ఇక ఎవరింట్లో అయితే ప్రతిరోజు అష్టలక్ష్మి అమ్మవార్ల యొక్క పేర్లను తలుచుకుంటారో, ప్రతి ఇంట్లో అష్టలక్ష్మి అమ్మవారిని పేరు తలుచుకుంటారో, ఒక్కొక్క అమ్మవారి పేరు తలుచుకుంటూ ఉంటే ఈ అలక్ష్మి అమ్మవారికే ఒక భయం వేస్తుంది.
ఓ
భయం వేసి అలక్ష్మి అమ్మవారే వెళ్ళిపోతుంది. అందులో భాగంగా ఆదిలక్ష్మీ దేవతాయై నమః, ఆదిలక్ష్మీ దేవతాయై నమః, ధనలక్ష్మి దేవతాయై నమః, ధాన్యలక్ష్మి దేవతాయై నమః, గజలక్ష్మి దేవతాయై నమః, సంతానలక్ష్మి దేవతాయై నమః, ధైర్యలక్ష్మి దేవతాయై నమః, జయలక్ష్మి దేవతాయై నమః, విద్యాలక్ష్మి దేవతాయై నమః. ఇట్లా రోజు దీపారాధన చేసేటప్పుడు ఈ అమ్మవారి యొక్క ఎనిమిది నామాలు చేసుకొని దీపారాధన చేస్తే ఇంట్లో ఉండేటువంటి దరిద్ర దేవత కానీ అలక్ష్మి అమ్మవారు కానీ భయపడి వెళ్ళిపోతుంది. ఎవరింట్లోనైతే ప్రతిరోజు ఈ మన అష్టలక్ష్మి అమ్మవారి పేర్లు రావో ఎక్కువగా అక్కడ తిష్ట వేసుకొని కూర్చుంటారు. కనుక ఈ వీడియో
చాలా అసలు నోటికి తిరిగేవే, ఏం పెద్ద కష్టపడేదేమి ఉండదు దీంట్లో కదా.
అంతే, గూగుల్లో కొట్టినా వచ్చేస్తవి.
ప్రతిరోజు కూడా ప్రతిరోజు కూడా దీపం పెట్టడం కంటే ముందు ఆది లక్ష్మీదేవి అయిన మహా ఒక ఎనిమిది నామాలుగా మాత్రమే.
ఎనిమిది నామాలు చెప్పుకొని దీపారాధన చేసి తెల్ల చామంతి పూలు, తెల్ల చామంతి అంటే అమ్మవారికి ఎంతో ప్రీతి, తెల్ల చామంతి పూలు పెట్టండి. ఇక మీరు విత్ ఇన్ ఫార్టీ వన్ డేస్లో రిజల్ట్ నాకు కింద కామెంట్ పెట్టండి. ఎవరైతే ఈ విధంగా చేస్తారో ఖచ్చితంగా కూడా వారి జీవితంలో లక్ష్మీదేవి ఎంటర్ అయ్యి ఏవైతే సమస్యలు ఉన్నావో ఇప్పుడు చెప్పాము ఇక్కడ సంతాన లక్ష్మి అని, సంతానం కోసం బాధపడేటువంటి వారికి సంతానం ఇస్తుంది.
ఈ ఎనిమిది చుట్టూ తిరుగుతూనే ఉంటుందండి. ఎందుకంటే మనకి విజయం కావాలి, ధైర్యం కావాలి, సంతాన అభివృద్ధి కావాలి, ఆదిలక్ష్మి అన్నిటికీ మొదలు అనేది మన పూర్వీకులు ఏదైతే ఆచరించారో అది ఖచ్చితంగా ఆచరించాలి.
మరి ఆచరించు
అందులో ఇంకా వేరే ప్రత్యామ్నాయం అనేది లేదు.
లేదు.
ఎనీవేస్, లక్ష్మి అనుగ్రహం ఉండాలి, అలక్ష్మి అనుగ్రహం ఎట్టి పరిస్థితుల్లో ఉండకూడదు మన వాళ్ళకని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చాలా అద్భుతంగా వివరించారండి. కృతజ్ఞతలు, నమస్కారం.
మహా.